మా ఊరు పొన్నతోట. నా పేరు మరియ జోజమ్మ. మా గ్రామంలో జరిగిన అంతోని వారి అద్భుతము నేను ఇప్పుడు తెలియజెప్పబోతున్నా. ఒక ఒక ఆమె గాలి పట్టింటే ఇదే కొండ మీదకి తెచ్చి నల్లగోడిని కోసి దాన్ని దిగదీసి పాదెంగకుండా తెచ్చుకొని అక్కడ ఊరెళ్ళపట ఒక బంకు కాడ కూర్చొని దాన్ని కోసుకొని కూర తిన్నారు. తిని తర్వాత ఒక మనిషి మాత్రం బాత్రూంకు మూడు గంటలకు వెళ్ళేసి వచ్చి అక్కడ ఆ మనిషి బోర్లపడి ఆసుపత్రి పోయి మరణించి ఇంకొక మనిషి బోర్ల పడిపోయింది. కానీ అప్పుడు ఆ గ్రామంలో పొన్నతోట గ్రామంలో అందరు భయపడి వాడు ఒక కాటి పాపని తోలుకొచ్చుకొని ఆ అమ్మకు గ్రహ ఇడిపియనికి చేసి ఆ కోడిని తినేందుకు వాడు తాటుమని చనిపోయి ఒకడి కింద పన్నాడు. మన గ్రామానికి ఏదో చుట్టుకునేదని వాళ్ళు భయపడి గ్రామస్తులు ఒక మాంత్రిక వాడిని పిల్లంపుకొని మా ఊళ్ళో చాలా చెడుగుగా జరుగుతుంది, మీరు వచ్చి చూడాలి చెయ్యాలని అడిగితే సరే వచ్చానని ఒక మాంత్రికుడు వచ్చి ఒక నల్ల మేకపోతు కషాయము నడుముకు కట్టుకొని పులి జల్లుతాను, మీకు ఈ యొక్క శక్తి వచ్చి జరబడి ఇలాగ జరిగిందని ఆ కషాయ కషాయం అంతా నడుముకు కట్టుకొని ఒంటి గంట తప్పుడు పులి తిరుగుతా ఐదారు మంది వెనకమ్మడి వచ్చా పులి తిరుగుతా వాళ్ళ గ్రామం చుట్టూ మమ్మల్ని కాపాడాలని తిరిగే సమయంన మా చర్చిల నుండి పాదమాపురి అంతోని వారు ఆయన కర్ర చేత పట్టుకొని గట్టిగా స్థాలు నడింకి కట్టుకొని వాళ్ళు తిరిగే సమయంలో నా మందలేకి నా వాడలేకి ఏమొచ్చదని బెత్తమ్మరు అడ్డం పెడితే వాళ్ళకు గప్పున ఎల్తర కొట్టి ఇక్కడ తిరగొద్దయ్యా, ఇక్కడ వద్దు, ఇక్కడ నుండి ఇట్లా పోదామని భయపడి వాళ్ళ స్థలమే తిరిగినారు, ఈ వాడకు రాలేదు. మేము అప్పుడు భయపడి ఆ వార్త విని ఆ యొక్క అంతోని వారిని స్తుతించే వారి మందరం కుటుంబాలనల్లా ప్రతి కుటుంబంలో ఒత్తులు ఊదకడ్డీలు తీసుకొని వచ్చి కుటుంబం అంతా కూర్చొని ప్రార్థన చేసి, తండ్రి మా గ్రామాన్ని మా కుటుంబాలను కాపాడిన పాదమాపురి అంతని వారా, మాలో నువ్వు సాష్టాది ఉండవు తండ్రి, మమ్మల్ని కాపాడమని మేము ఒక భయంతో ఒకరోజు ఏడు గంటల నుండి పది వరకు అందరం కుటుంబాలలో కలిసి మేము ప్రార్థన చేసినాము. మా గ్రామాన్ని మా కుటుంబాలను పాదమాపురి అంతోని వారు సాష్టాదిగా కాపాడుతున్నాడు కాబట్టి ఇక్కడ అంతోని వారి చర్చని ఏర్పాటైంది. అంతోని వారికి మరీ మరీ శతకోటి వందనాలు స్తోత్రాలు. మా గ్రామానికి మా కుటుంబాలకు సాష్టాదిగా ఉన్నాడు.